ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ఈ నెల పేరు వింటేనే నిర్మాతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇప్పుడు మామూలుగా అయితే సమ్మర్లో కానీ సినిమాల సందడి మొదలవ్వదు. కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మాత్రం కాస్త ఎర్లీగానే రచ్చ షురు అవుతుంది. మరీ ముఖ్యంగా ఎవరికి వాళ్ళు మేమొస్తున్నామంటున్నారు. మరి నెక్స్ట్ ఇయర్ పీక్ సమ్మర్కి ముందు రాబోయే ఆ సినిమాలేంటి?
రెండు వేల ఇరవై ఆరు మార్చి చాలా భారీగా ఉండబోతుంది. ఎవరికి వాళ్లు మేమొస్తున్నామంటున్నారు. ముందలాగే అంటారు, కానీ చివరి వరకు ఎవరో ఒకరు తగ్గుతారులే అనుకుంటే నో తగ్గేదేలే అంటున్నారు వాళ్ళు. మార్చి పంతొమ్మిది నుంచి ఆ రచ్చ మొదలు కానుంది. ఆ రోజు యష్ టాక్సిక్ విడుదల కానుంది. హండ్రెడ్ డేస్ టు గో అంటూ ఈ మధ్యే పోస్టర్ దించారు మేకర్స్. అదే రోజు ధురంధర్ సీక్వెల్ రానుంది. మామూలుగా అయితే హిందీ సినిమా వచ్చినప్పుడు పెద్దగా టెన్షన్ పడాల్సిన పనుండదు. కానీ ధురంధర్ దూకుడు చూస్తుంటే మన వాళ్లకు కూడా గండి కొట్టేలా ఉంది. ప్రస్తుతం బాక్సాఫీస్ను చీల్చి చెండాడేస్తున్నారు రణ్వీర్ సింగ్. దీని సీక్వెల్ మార్చి పంతొమ్మిదిన విడుదల కానుంది. టాక్సిక్కు ఖచ్చితంగా పాన్ ఇండియా వైడ్గా ధురంధర్తో పోటీ తప్పదు. మార్చి పంతొమ్మిదిన పోటీ అలా ఉంటే ఇరవై ఆరు ఇరవై ఏడున మరోలా ఉండబోతుంది. నాని నటిస్తున్న పారడైజ్ సినిమా మార్చి ఇరవై ఆరున విడుదల కానుందని ముందు నుంచే చెప్తున్నారు. అయితే షూటింగ్ ఆలస్యమవుతుంది, అనుకున్న టైంకు రావడం కష్టమేనే టాక్ వినిపించినా తాజాగా శ్రీకాంత్ ఓదెల బర్త్డే మేకింగ్ వీడియోలోనూ సేమ్ డే మరోసారి లాక్ చేశారు మేకర్స్. మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పెద్ది రాబోతుంది. దీనికి ఎలాంటి ఇబ్బందులు లేవు. పక్కా ప్లానింగ్తో సినిమాను సిద్ధం చేస్తున్నారు బుచ్చిబాబు. ఉప్పెన తర్వాత ఆయన చేస్తున్న సినిమా కావడం, చరణ్ మరోసారి పూర్తిగా రూరల్ లుక్కి మారిపోవడంతో పెద్దిపై అంచనాలు అలా పెరిగిపోతున్నాయి. మొత్తానికి ఈ మార్చి యుద్ధంలో ఎవరు నెగ్గుతారో చూడాలి.